గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు మార్కెట్ అండ్ సక్సెస్ తర్వాత రామానాయుడు గారు మీకు మాట ఇచ్చినట్టే మిమ్మల్ని డైరెక్టర్ చేస్తా ఉన్నారు కథ రెడీ చేసుకోమన్నారు ఎవరికైనా కథ రెడీ చేసుకోమంటే సరే దగ్గరలో అందుబాటులో ఉన్న కథలు పట్టుకుంటారు బట్ దీనికంటే ముందే మీరు డైరెక్టర్ అవ్వాలనుకోని పోసాన కిస్టమర్లు గారి దగ్గరకు వెళ్ళి వాళ్ళ భార్య బిడ్డల మీద ఒట్టే పిచ్చుకొని మీ దగ్గర ఉన్న కథ నాకే ఇవ్వాలి నేను ఎప్పటికైనా డైరెక్టర్ అయితే నాకు ఈ కథే కావాలని ఆయన చేత వాళ్ళ బాధ్య పిల్లల చేత కూడా వాళ్ళ మీద కూడా సార్ ఏంటి ఆ కథ ఎందుకు అంత నమ్మకం అంటే సార్ అది ఆ రోజు మాకు షూటింగ్ సార్ అక్కడ గచ్చిబౌలిలో షూటింగ్ సార్ మాకు పోసన్ మురళి గారు రావాలండి పోసర మురళి గారికి సహాయం కలిగింద ఆకులు శివ గారు కానివిక్రమ్ చాలా పెద్దది అవును త్రివిక్రమ్ శ్రీనివాస ఉండే ఆయన ఫస్ట్ టైం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు లొకేషన్కి వచ్చాడు ఆయన అంటే డైలాగు సెట్లు అంటే ఒకసారి ఆ హీరోకి డైలాగ్ నోట్ తిరగకపోయినా దానికి ఆల్టర్నేటివ్ అడిగినప్పుడు రాయడానికి ఉండాలి కదా అనేసి ఇప్పుడు మేము రైటర్ను సెట్లో పెట్టి వాళ్ళం అండి అలాగే కోసం మురళగారు ఎక్కువ వస్తుండవారు ఆ రోజు నేను ఏమన్నా అంటే మహేష్ ఒక ఖర్చు చెప్పడానికి వెళ్తున్నాను డైరెక్ట్ కోదిన్రామరెడ్డి గారు మంచి కథ మెలే కథగా తప్పది వేలు మరి నువ్వు ఏదో మేనేజ్ చేయాలి మన శ్రీనివాసం పంపిస్తాను నేను మన లొకేషన్ పంపించారు అంటున్నాండి షూటింగ్ ఈవినింగ్ ప్యాకప్ అయిపోయింది ప్యాకప్ అయిన తర్వాత ఏం చేస్తుంటే మళ్ళీ నేను డైలీ మురళగిరి ఇంటికి వెళ్ళిపోవాలండి రేపటి సీన్లు ఆ డైలాగ్ కరెక్షన్ ఏంటి మళ్ళీ ఒకసారి కూర్చుని అనమాట కూర్చుని తీసుకుంటే మురళి కొంచెం అనీజీగా ఉన్నాడు గా ఉన్నాడు నేనే ఏమైంది సార్ ఓకే అంటే ఎక్కడ ఓకే వాళ్ళు వాళ్ళకి నచ్చలేదు కథ పక్కన పెడిసారు ఏం కదా సార్ మీరు చెప్పే కదా నచ్చబండి సార్ మీరు మంచి ఫామ్లో ఉన్నారు కదా ఇప్పుడు అంటే అదే నాకు అదే నాకు నచ్చలేదు వాళ్ళ మీద అంటే ఏంటి సార్ కథ సింపుల్ టప్ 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 అని చెప్పాడు సార్ ఈ కథ సూపర్గా ఉంది సార్ ఈ కథ నేనే డైరెక్ట్ చేస్తాను నాకు ఇవన్న సార్ ఈ కథతో నేను డైరెక్ట్ సార్ నొప్పించుకుందాం రామారావు గారు నొప్పించుకుందాం అంటే అలాగా అలాగా మరి ఆయన ఏదో కథ ఇచ్చేసాను సార్ ఫెయియర్ కథ కదా ఇంకా ఆయన దృష్టిలో ఉన్నది ఆయన పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు నేను చేసుకుంటాను సార్ మీరు మాత్రం ఎవరికి వద్దని చెప్పేసి ఆ పిల్లలు అందరూ ఒట్టేయించుకున్నాడు రోజు కథ పక్కన పెట్టి ఆ తర్వాత గారు లేదు పోస మురళి గారికి నీకు రుణపడి ఉన్నాయి మహేష్ అండి ఎందుకంటే ఆయన డ్రీము సురేష్ వర్సెస్ లో కథ రాయాలని ఓకే రైటర్ అవ్వాలని కోరిక నేను అని చాలా కాలం పడి కోరిక ఆ కోరిక నా వాళ్ళు తిరిగింది సార్ శివైతో శివైతో తిరిగింది దాంతో ఆయన ఇంకా నేనంటే చాలా ఇష్టం అంటే చాలా బాగా ప్రేమగా ఉండి కూడా ఆయన ఇంకెంత నా కోసం అలా పక్కన పెట్టేశాడు మనం బట్ నాకేంటంటే ఆ కథ స్టార్ట్ అవ్వలేదు సార్ ఫస్ట్ ఈ కథ మీ దగ్గర ఉన్నప్పుడు సరే నాయుడు గారు పిలిచి వేరే ఏదో ట్రై చేద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు మీరు ఆ కథ మీద కూర్చున్నారు రెండో కథ మీద కూర్చున్నారు అది సరిగ్గా కుదరట్లేదు అని చెప్పి పరుచూరి గోపాలకృష్ణ గారు గారిని తీసుకొచ్చి ఒక హీరోకి చెప్పిస్తే ఆయన వర్షను ఒక హీరోకి చెప్పిస్తే కనీసం ముందుదైనా కాస్త బాగుంది కానీ ఇది అసలు బాగలేదన్నారంటే ఎవరు ఆ హీరో ఏందా కదా కా అంటే ఫస్ట్ ఏం చేసి ఈ కథ మేము చేసుకున్నాం సార్ అలాగా చేసుకున్న తర్వాత ఏమైందంటే రామానాడి గారిలో ఒక బెంగాలీ సినిమా కొన్నారండి ఆ టైంలో బెంగాలీ సినిమా చేస్తుండవారండి కొని ఆయన బాగా నచ్చేసిందండి కొని నచ్చి మహేష్ ఈ సినిమాను డైరెక్ట్ అయ్యి అన్నారండి దీన్ని నేను ఒక లవ్ స్టోరీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా ఇంకా నాయుడు గారు చెప్పలేదు నా కథ మేము ఈ లోపల బెంగాలీ కచ్చి ఏమంటున్నారు ఏంటి అనేసి అన్ని సినిమా చూసాం సార్ చూస్తే తెలుగులో చాలా సినిమాలు వచ్చాయండి బాధూర్ సారి కలికాలం తండ్రి కొడుకుల మధ్య తండ్రి కొడుకుల మధ్య గొడవలు రావడం వాళ్ళు దూరంగా పెట్టడం కక్ష తీర్చుకోవడం అలాగే దీంట్లో తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల మీద కక్ష తీసుకుంటారు చేసేసాం కదా అదే హెవీ కథ పెద్దవాళ్ళు కథ ఇది నేను కుర్రాను కదా ఒక లవ్ స్టోరీ అనుకున్నాను కదా అనుకున్నాను అనుకుంటే నాయడిగారు మహేష్ ఏంటి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటండి అంటే నేను వేరే కథ అనుకుంటున్నాను సరే వేరే కథ అయితే ఇది వేరే డైరెక్టర్ చేయిస్తాను ఇది అయినతో చూద్దాం మీ సినిమా నేను మళ్ళీ భయపడి భయపెడీ పోస్తాను మురళిగారు దగ్గరికి వెళ్ళా సార్ గారు నాయుడు గారు ఒక సినిమా చూపించాడు అదేమో ఇలా ఉంది కథ ఇది ఏమో అది చేయమంటున్నారు తను రీమేక్ సినిమా చేయమంటున్నారు అది చేయకపోతే వేరే డైరెక్ట్తో చేయించుకుంటాను అది అయిన తర్వాత సినిమా చేద్దాం అంటున్నారు ఏం చేయమంటారు సార్ ఒక నిమిషం ఆలోచించి వద్దొద్దు నువ్వు అది చేసి ఆ ఖర్చు చేయ నువ్వు ఏమైందన్న నాయుడు గారు ఆ స్టార్ట్ చేస్తారు నువ్వు ఆ సినిమా పని చేయవు అస్ట్ కూడా చేయి దూరంగా ఉంటావు నీకు నాయుడు గారు తెలియకుండా దూరం పెరుగుద్ది దూరం పెరుగుద్ది నేను చెప్పిన ఖర్చు చేయలేదు మహేష్యూ అని అలాగేలాగ దూరం పెరుగుద్ది నువ్వు ఏ ఖర్చు చెప్పినా నాకు నచ్చదు ఫస్ట్ థింగ్ నువ్వు ఎంత గొప్పగా చెప్పినా ఆయన నచ్చదు వద్దు ఆ ఖర్చు చేయను అది చాలా ఇదిగా ఉంది సార్ అంటే రాలా ఉంది సార్ కథ అంటే నేను ఉన్నాను కదా నేను చూసుకుంటాను కదా నేను వెళ్ళి నాయుడు గారు వెళ్ళి సార్ మురళగారు చూపిందావా అంటే చూపిందాం అన్నారు ఆయన చూశాడు చూసి బలి ఉంది సార్ కదా బ్రహ్మాన్గా రాస్తాను సార్ ఆయన పడిపోయి ఉన్నాడు కదా ఇండస్ట్రీలో ఒకటి హెదరాయిడ్లో ఉంటాడు సార్ హెదరాయిడ్ తీసుకొస్తాను సార్ కదా నేను హెదరాయిడ్ అని కానీ నాయుడు గారు ఇంకా హ్యాపీ ఫీల్ మరి మహేష్ అని అదే సార్ మురళగారు మేము కూర్చుంటాం సార్ అన్నారు కానీ గారిని అడిగితే ఏ మురళి గారు ఏంటంటే లేదు దీనికి వేరేగా చేద్దాం మరి దీని క్యాస్టింగ్ నేను సెట్ చేస్తాను నువ్వు అదే క్యాస్టింగ్ ఫిక్స్ అయిపోయి వాడిని దీంట్లో ఫాదర్ వేషం కృష్ణ గారిని పెట్టుకుందాం మదర్ వేషం విజయశాంతి గారిని పెట్టుకుందాం ఫిక్స్ అయిపోను అంటే వాళ్ళు చేస్తారంటే నేను ఒప్పిస్తాను కదా కృష్ణ గారిని అని చెప్పేసి నాయుడు గారికి అనుమతి కూడా తీసుకోకుండా కానీ నన్ను తీసుకుని కృష్ణ గారి గారికి వెళ్ళారు పద్నాలుగు స్టూడియోకి దాన్ని పరిశీలన చేశాడు బాగా మాట్లాడారు కూర్చుని సార్ ఇది సార్ కథ ఎలా అనుకున్నారు ఇది కదా సార్ అంటే మీ గెటప్ బార్తీయుడిలో కమలాసారి గెటప్ సార్ మీది తెల్ల హీరు సార్ లాల్చి పైజం వేసుకుంటారు సార్ దాంట్లో లింగి కదా మీరు లాల్చి పైజం వేసుకుంటారు సార్ నోట సిగరెట్కి ఎలా కాల్స్తూ ఉంటారు సార్ అని విజువలైజేషన్ చెప్తే ఆయన అలా బలి గెటప్ గటప్పు అన్నాడు కథ ఇలాగ ఉంటుంది సార్ బాగుంది బాగుంది ఆయన మీ భార్య విజయ్ సార్ ఈ విధంగా ఉంటుంది సార్ ఇదే చెప్తే ఓకే ఓకే చేద్దాం చేద్దాం అన్నది చేద్దాం అన్న నేను నాకు ఒక తెలియక ఒక హుషారు వచ్చిందండి కృష్ణ గారు సార్ చదువు కృష్ణ గారు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు కథ మీద గెటప్ కూడా మురళిగా బాగా ఇచ్చి వినాల్సి చెప్పి చెప్పారు అని అనుకుని మళ్ళీ నెక్స్ట్ నాయడిగారి దగ్గరికి మేము స్క్రిప్ట్ వర్క్ చేసి నాయుడు దగ్గరికి వెళ్ళాం ఎవరిని పెడదాం అయ్యా అని నాడిగారు అడిగారు పోసాన్ గారు సార్ ఈ క్యాటర్ కృష్ణ గారిని పెడదాం సార్ ఈ క్యారెక్టర్ విజయశాంత్ గారిని పెడదాం సార్ మీతో అట్లా వెళ్ళాలి అనుకుంటున్నాం సార్ అంటే కృష్ణ గారు చెయ్యాలి కదా చేస్తారా ఇప్పుడు ఆయన ఇంకా హీరోగా చేస్తున్నాడు కదా ఆయన రమ్యకృష్ణ పెట్టి ఒక సినిమా జరుగుతుంది ఇంకా నెక్స్ట్ మంత్ ఎప్పుడు రిలీజ్ అన్నారు అది మరి ఏంటి అది మరి వర్కౌట్ అవుతుందా అది కనుక్కుంటా సార్ కృష్ణ గారు చేస్తారు నాకు అభ్యంతరం లేదా అన్నాడు ఆల్రెడీ మీరు కనుక్కున్నారు అయితే పోయి కనుక్కో పోయి మాట్లాడు మీరు పోయి ఇక్కడ మాట్లాడి కృష్ణ గారితో అన్నాడు వెళ్ళి కృష్ణ గారి గారు గెలిచి పది పది నిమిషాలు కూర్చుని నాయుడు గారు ఫోన్ చేసి కృష్ణ గారితో మాట్లాడించి కథ బాగుందని మంచిలే అని చెప్పారు చేద్దామండి అనగానే నాయుడు గారు అంటే ప్రిపేర్ అయిపోయింది అది ఒక కాలనీ కావాలి సార్ కాలనీ సెట్ రామానయ్య స్టూడియోలో నానకరం గూడలో వెంటనే నాయుడు గారు క్రికెట్ రంగే గారిని ఆర్డర్గా పిలిపించండి కాలనీ సెట్ డిజైన్ చేయించి సెట్ మొత్తం వర్క్ స్టార్ట్ అయిపోయింది వర్క్ అంతా స్టార్ట్ అయిపోయింది స్క్రిప్ట్ స్క్రిప్ట్ అయిపోయి డైలవేషన్ అయిపోయిందని నాయుడు గారు రీడింగ్ ఇచ్చేసేవాడిని ఫుల్ హ్యాపీ అయిన తర్వాత ఏంటంటే సినిమా స్టార్ట్ అవ్వడానికి ఇంకొక పదిహేను రోజులు ఉంటుంది అనగా మన పరచూరి బ్రదర్స్లో గోపాలకృష్ణ గారు వెంకటేశ్వర గారు నాయుడి గారితో ఏమంటే మరి కృష్ణ గారు సినిమా రిలీజ్ అయింది కదా ఆయనే డైరెక్ట్ చేసేటప్పుడు మానవుడు దానోడు అని ఆడలేదు సినిమా అది రమ్యకృష్ణ పెద్ద కాస్టింగ్ కదా మరి మీరు ఒకసారి ఆలోచించిన కథ గురించి అదే సన్నారు అంటే కథ ఆయన చూసాక తెలిసి చెప్పారు అవును చెప్తే నాయుడు గారు కొంచెం డైలె పడ్డారు పడిన తర్వాత కూడా నాయుడు గారు పెద్ద లెక్ లేదండి ఆ తర్వాత వేరే డిస్ట్రిబ్యూటర్లో ఇంకా వేరే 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 రకరకాలు ఇంకా స్టూడియోలో ఉన్న డైరెక్షన్ డిపార్ట్మెంటు అందరూ కూడా చెప్పడం మొదలు పెట్టారు నాడిగారు సార్ కామెడీ లేదు సార్ సార్ సీరియస్గా ఉంది సార్ ఇప్పుడు ఈ సినిమా చూస్తారా సార్ ఇక పక్క వర్క్ అంతా జరుగుతుంది నాడిగారికి ఆలోచనలో పడిపోయారు పడిపోయి పవిత్ర బంధం సినిమా ఆయన హిందీ చేస్తారన్నమాట అది షూటింగ్ వైజాగ్ అండి దానికోసం వైజాగ్ వెళ్ళారు వైజాగ్ వెళ్ళి ఒక రెండు రోజుల తర్వాత ఫోన్ చేశారు మహేష్ ఇంకా కథ పక్కన పెరిసే డేరే వచ్చు వేరే లవ్ స్టోరీ ఏదో ఉందన్నా కదా అది తీసారు ఒకసారి ఏం అందరూ భయపెడుతున్నారయ్యా ఇప్పుడు ఈ సినిమా ఈ టైప్ సినిమాలు ఎవరు చూస్తారు తర్వాత రెండోది మార్కెట్ లేదు కదా కృష్ణ గారి సినిమా కంటిన్యూ పోయి కదా అన్నారు ఏమన్నా చెప్తున్నారు కొత్త డైరెక్టర్కి అంత స్ట్రైన్ కదా క్రేజ్ ఉండాలి కదా ప్రాజెక్ట్ అంటేనే ఇలా చెప్తున్నా మంచి కథ రెడీ చేయాలి సరే అయితే మురళి దగ్గర ఒక కథ ఉంది సార్ అంతే మీరు వచ్చిందో చెప్తాం సార్ అయితే నేను ఎల్లుండి వచ్చేస్తాను రెండు చెప్పండి అని చెప్పగా మురళి గారిని ప్రిపేర్ చేశాను మార్నింగ్ సెవెన్ థర్టీకి రమ్మన్నాడు గెస్ట్ సురేష్ ఆఫీస్కి అండి రామానగర్ స్టూడియోకి అండి ఆయన సాంబర్లకి సెవెన్ థర్టీకి వెళ్ళిపోయింది జస్ట్ అరగంట చెప్పాడు నా కథ ఫీల్ అయిపోయాడు నేను సూపర్ వందయ్యా ఓ నగర్ కథ కనిపిస్తుంది నాకు దీంట్లోనూ ప్రిపేర్ అయిపోయింది ఇంక రెండు ఆలోచన వద్దానండి అనేసి ఆ విధంగా ఆ కథలు పక్కన పెట్టారు అంటే ఆ కాలనీ అప్పుడు మేము కాలనీ సెట్ చేసేసాం కదా సార్ అది అది ఏం చేశారంటే అప్పుడు క్ష్యామంగా వెళ్ళి రామంగారు సినిమా ఓకే దానికి వాడారు దానికి వాడారు అండి ఆ కాలనీ సెట్ అండి ఆ విధంగా నాకు కృష్ణ గారు అప్పుడు దానికి టైటిల్ కూడా అనౌన్స్ చేశారు కృష్ణ టైటిల్ సినిమా పేరు కృష్ణ గారు పేపర్లో కూడా వచ్చింది అనౌన్స్మెంట్ కూడా అక్కడ డౌట్ కృష్ణ గారిని అప్రోచ్ అయ్యారు ఆయన గెటప్ గురించి చెప్పారు ఆయన మీరు వెళ్ళంగానే ఫస్ట్ డైరెక్టర్ మీరు అంటే ఫస్ట్ మూవీ ఇంకా డైరెక్ట్ కూడా కాలేదు మీకు అవకాశం ఇవ్వడానికి రెడీ అయ్యారు సో ఆయన కూడా ఆ సినిమా మీద ఎంతో కొంత వర్క్ చేసి ఉంటారు తర్వాత ఏం మహేష్ ఎందుకు ఆ సినిమాని పక్కన పెట్టామని కానీ ఏం నాయుడు గారు ఎందుకు ఆ సినిమా ఆయన అడగడం కానీ టైం చేయరా కోసం నేను ఆలోచించేవాడు ఇప్పుడు అనౌన్స్ అయిపోయింది కదా మళ్ళీ నాయుడు గారు ఫ్రీ కథ అంటారు కదా కృష్ణ గారు ఏమైనా అనుకుంటారు పెద్ద అంటే మేము కృష్ణ దగ్గరికి వెళ్ళేవాడు కృష్ణ దగ్గరికి వెళ్ళి సార్ ఇప్పుడు ఈ కథ నాయుడు మళ్ళీ చిన్న మార్పులు ఏం చేశారు కొంచెం టైం పడుతుంది ఈ లోపల ఈ ఆ గ్యాప్ లో చిన్న సినిమా ఏదో చేద్దాం అంటున్నారు చిన్న సినిమా లవ్ స్టోరీ ఒకటి ఇది చేద్దాం అనుకుంటారు మహేష్ నాయుడు గారికి కథ ఓకే చేసుకున్నారు దాని మీద ఓకే అలాగే చేద్దాం చాలా చాలా లైట్ తీసుకున్నారు చేసేసి ఆల్ ది బెస్ట్ అయ్యా అని నన్ను విష్ చేసి నన్ను ఆశీర్దించండి పంపించారు అంత చాలా మంచిగా నన్ను